చెప్పు.
అర్థం లేదా చెప్తున్నా. మళ్ళీ ఇంకా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు వాణిజ్య ప్రాంతాల్లో అన్ని చెత్త డబ్బాలను శుభ్రం చేయాలి. ఇప్పుడు కమర్షియల్ దాంట్లో డస్ట్బిన్స్ ఉన్నాయి, డస్ట్బిన్స్ అన్ని క్లియర్ చేయండి.
కమర్షియల్ కమర్షియల్ జోన్
ఇంకా డస్ట్బిన్స్ ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి సార్, పెద్దవి ఉన్నాయి సార్.
పెద్దవి
త్రీ బిన్స్ ఉన్నాయి, టూ బిన్స్ ఉన్నాయి sir.
పెట్టడానికి ఇక్కడ పాయింట్స్ ఉన్నాయా? ఉమ్, పెట్టాలి
Commercial points two bins, three bins ఉన్నాయి సార్.
ఉన్నాయా? అవన్నీ క్లీన్ చేయించండి.
ఉన్నాయి సార్, చేపిస్తాం సార్.
ఇంకా డబ్బాలు కడిగిపోయండి. ఒకటి ఇటు పోతుంది, ఒకటి అటు పోతుంది, ఊడిపడ్డాయి, అవన్నీ ఉండద్దు.
అది చేపిస్తాం సార్.
ఒకవేళ ఆ, మొత్తం డబ్బా డ్యామేజ్ అయితే కొత్త కొత్త డబ్బాలు రీప్లేస్ చేయండి.
సార్
డబ్బా తెప్పియండి. మనకు ఫిఫ్టీన్ తెప్పి టైడ్ గ్రాండ్కి వెళ్ళి శానిటైజేషన్ యూజ్ చేయొచ్చు. ఒక డబ్బాలు ఒక ఇరవై ముప్పై డబ్బాలు తెప్పిస్తే ఆ డబ్బాలు కూడా పెట్టేయాల్సి వస్తుంది. ఓకే, అది రాసుకున్నాము. ఎంఆర్ఐసి వర్క్స్ ఇవన్నీ. ఓకే, సో సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి ఈ తర్వాత చూద్దాం. ఓకే, ఆ, మళ్ళా పీపీ కిట్ల సేకరణ ఆల్రెడీ మనం పీపీ కిట్స్ ఇచ్చేసినాం.
ఇచ్చినాం సార్, ఇచ్చినాం
దాని ఫొటోస్ అప్లోడ్ చేయించండి.
సార్. చేపిస్తాం,
ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేయించాలా.
ఉన్నాయి సార్.
ఫొటోస్ అప్లోడ్ చేయించి ఆ డాక్యుమెంట్ చేయాలా, ఒక బుక్లెట్ తయారు చేయాలి ఈ ప్రోగ్రామ్ సంబంధించి. ఓకే, మన వాటర్ బాడీస్ ఏదన్నా వెజిటేబుల్ ప్లేసెస్ ఉంటాయి కదా, వాటర్ బాడీస్ మన చెరువు అటువంటి ప్లేస్లో కూడా ఎక్కడ చెత్త ఉందా బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్ తీయాలా.
సార్.
మతపరమైన ప్రదేశాలు టెంపుల్స్ కానీ చర్చ్ కానీ మసీద్ కానీ అక్కడ ఏమైనా చెత్త ఆకుపడితే అప్పుడు అవి కూడా బిఫోర్ ఆఫ్టర్ ఫోటో తీసుకోవాలా. నేను కన్సర్న్ వార్డ్ ఆఫీసర్కి అందరూ చెప్తున్నా, మీ వాళ్ళు ఉన్నాయి మాత్రం మీరే చూసి వాళ్ళకి ఫొటోస్ పెట్టి అవి క్లీన్ చేసినాక ఫొటోస్ మీరు కూడా అప్లోడ్ చేయాలా, వాళ్ళు కూడా అప్లోడ్ చేస్తారు. Okay, so December one to nine వరకు ఈ కార్యక్రమాన్ని మొత్తం కంప్లీట్గా మనం సక్సెస్ చేయాలా. మళ్ళీ ఒకటి మెడికల్ క్యాంప్ కొరకు ఏ, పాషా మెడికల్ క్యాంపు అయితే మెడికల్ ఆఫీసర్ మన గవర్నమెంటా ప్రైవేటా?